శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. సంకటహర చతుర్థి అన్న ఆ పదంలోనే సంకటములను తొలగించేటటువంటి పరమదైవం అనే అర్థం ఉంది. చవితి తిథికి గణపతి ఆధిపత్యాన్ని, అధికారాన్ని పొంది ఉన్నాడు. వన్నిత్వష్ట్రు హిమాద్రిజ గణపతి. ఈ గణపతి సంకటములను తొలగించేటటువంటి గణపతి, గానాధిపత్యం పొందినటువంటి గణపతి, పుర్యష్టకములపైన ఆధిపత్యం కలిగినటువంటి గణపతి. మన దేహంలో 8 సంధులు ఉంటాయి అంటుంది శాస్త్రం. ఒకటి కాలి మడమ, 2 మోకాలి మడమ, 3 నడుము వద్ద ఉండే మడమ, 4 భుజాల వద్ద ఉండే మడమ, 5 మెడ వద్ద ఉండే మడమ. ఈ 5 ఉండగా 6 ఈ చేతులకు సంబంధించిన, అంటే భుజానికి సంబంధించిన మడమ ఇలా పక్కకు వెనక్కు కూడా పోతూ ఉంటుంది. 7వ మడమ ఈ చేతిలో మధ్యలో ఉండేటటువంటి మడమ, 8వది ఈ చేతి చివరలది. 6వ విషయంలో స్వల్ప భేదాభిప్రాయాలు ఉన్నందువలన 6 ఎలాగూ భుజాల క్రింద అనుకున్నప్పుడు ఈ 8వ మడమ వేళ్లకు సంబంధించినది కూడా అవుతుంది. శరీరంలో ఒక వాయువు, ప్రాణవాయువు అలా ప్రవహించినంతసేపు ఈ మడతలు చక్కగా ఉంటాయి. ఇవి సరిగా మడవలేని పక్షం ఏర్పడుతున్నది, శరీరానికి వృద్ధాప్యం వస్తుంది. ఇవి మడవడం ఇక మన వల్ల కావడం లేదు, ఆగిపోయింది చలనం, దేహంలో ప్రాణం వెళ్ళిపోయింది. దేహంలో ఆ ప్రాణశక్తి వెళ్ళిపోయిన 8 గంటల వరకు ఇవి ఇలా కదులుతూనే ఉంటాయి. 8 గంటల తర్వాత ఇక ఈ మడమలు పనిచేయవు, మడత పడవు. దీనిని ఆంగ్లంలో రిగర్ మార్టిన్ స్టేజ్ అంటుంది సైన్స్, విజ్ఞాన శాస్త్రం. ఈ ప్రాణవాయువుకు అధిపతి గణపతి. గణపతిని పూజిస్తే కూర్చునే శక్తి కలుగుతుంది, విపరీతమైన మనోవేగం కూడా లభిస్తుంది, అద్భుతమైన జ్ఞాపక శక్తి మనకు లభిస్తుంది. వీటితో పాటుగా శరీరంలో ఉండే ఈ సంధులన్నీ కూడా బాగా పనిచేయడంతో పుర్యష్టకములపైన ఆధిపత్యం గల గానాధిపత్యం గల ఈ దైవం, ఇవి 8 అష్టకములు, వీటిపైన ఆధిపత్యం గల ఆ దైవం గణపతిని ఉపాసించిన కారణం చేత శబ్దశక్తి ఓం గ్లౌం గం గణపతయే వర వరద సంకటహర మహాగణపతి మంత్రం ఓం నమో హేరంబాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ ఇలా చెబుతూ ఉంటే ఈ వాయువులోన ఉండేది ప్రకోపించి శరీరానికి మంచి బలాన్ని చేకూరుస్తుంది. ఏ వ్యాధులు మన దరి చేరవు. ఉన్న వ్యాధులు సైతం మనం చేసేటటువంటి ఈ జపతపాదుల కారణంగా శరీరానికి ఒక ఉష్ణ శక్తి వచ్చి చేరడంతో మన నుంచి వెళ్ళిపోతాయి, పటాపంచలవుతాయి, శరీరం చైతన్యవంతంగా మారుతుంది, వెలుగు కిరణాలతో ప్రకాశిస్తుంది ఈ దేహం. అంటే గణపతిని పూజించాలి. గణపతి అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే పద్ధతి వేరు, అది వినాయక చవితి, వరసిద్ధి వినాయక చవితి. పౌర్ణిమ తర్వాత వచ్చే చవితి ఇది సంకటహర గణపతికి సంబంధించిన వ్రతం. సూర్యాస్తమయం వేళలోనే ఈ వ్రతం చేయాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాస వ్రతం చేసి సూర్యాస్తమయ సమయంలో స్నానాదిగాదులు చేసి పొడి వస్త్రం కట్టుకుని ఇంట్లో కలశం పైన వెదురు బుట్టలో గణపతి ప్రతిమ ఏర్పాటు చేసి ఆ గణపతికి సంబంధించిన యథాశక్తి జపం, ఏదో పూజా పునస్కారాలు, పువ్వులు అక్షింతలు ఉన్నవి ఎంతో అంత, కొండంత దేవుడికి కొండంత పెడతామా కాదుగా, కనుక అంతటితో పూజ చేసి చంద్రుడికి ప్రీతికరంగా అరచేతులు అక్షింతలు వేసుకుని క్షీరోదార్ణవ సంభూత అనే శ్లోకాలు ఒక 3 ఉంటాయి, వస్తే చెబుతాను, లేదా అరచేతులు అక్షింతలు వేసుకుని 3 సార్లు ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదమర్ఘ్యం సమర్పయామి అంటూ విడిచిపెట్టాలి. ఇంతే సంకటహర చతుర్థి వ్రతం. లక్ష్యం శరీరాన్ని ఆరోగ్యంగా ఆనందంగా మార్చుకోవడం, ఆహార నియమాన్ని పాటించడం. నువ్వులు బెల్లం వీటితో కలిపి ఉండలు చేసి వాటిని నివేదనగా సమర్పించి వాటిని అందరికీ పంచాలి, వాటినే మనం ఆహారంగా స్వీకరించాలి. నువ్వులు శనికి ప్రతీక, బెల్లం కుజుడికి ప్రతీక. ఆరోగ్యం పెంచుకుందాం, సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.